అక్కడ కావాల్సింది ఏంటంటే అది కుంట మునుగుతే ఇబ్బంది అవుతుంది. ఆయన ల్యాండ్ ఎంతవరకు ఉన్నదో అంతవరకు పోసుకొని ఇటు పోచమ్మ కాలనీ అంతా మునుగుతుంది, అటు ఊర్లో ఉన్నటువంటి ఆ ఒడ్రీన్లు అవన్నీ మునిగి ఆ నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. అది ఇబ్బంది లేకుండా నీ పని నువ్వు చేసుకో, ఆయన సర్వే నెంబర్లో ఆయన పోసుకొని నువ్వు తెచ్చేది ఎక్కడి నుంచి తెస్తా ఉన్నావు? ఇప్పుడు ఇది పలానా పలానా అయితే రాజశేఖర్ దగ్గర పోతానన్నావు, ఓకే పోయి వద్దనని అంటలేదు. ఎక్కడి నుంచి తెస్తాను తెల్లవాళ్ళుగా అనేది ఉండాలి, ఇందులో లేదు అథెంటిక్గా. పోనీ ఎంఆర్ఓ మేడం తోటి మాట్లాడితే ఎంఆర్ఓ మేడం ఏమన్నది ఇప్పుడు?
కంపెనీ పేరు ఉన్నది.
ఎంఆర్ఓ మేడం ఏమన్నది? టూ అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ ఉండాలా కదా, ఈ నుంచి తీస్తాను ఈ నుంచి పోస్తాను అనేది ఉండాలి.
కంపెనీ లొకేషన్ ఉండాలి కదా, కంపెనీ లొకేషన్ ఉండాలా వద్దా? టూ అడ్రస్ పంప అడ్రస్ ఇచ్చిన పర్మిషన్
ఇప్పుడు మేడంకి ఆ కాపీ పోవాలి కదా, ఒకటైతే మీకు ఒక కాపీ వచ్చినట్టు రెవెన్యూ వాళ్ళకు ఒక కాపీ పోవాలి కదా, పోయిందా? ఇది మొన్ననే అంత 1 వీక్ అయితే లేదు, ఆల్రెడీ లారీ లాగినాయి, మొన్నటి దాకా లారీ లాగినాయి.
అదొక్కటి పోవాలి, జీపీ కూడా కావాలి.
మళ్ళీ మీరు ఇప్పుడు ఇట్లకెళ్ళ కొడతా అంటే ఈ రోడ్డు డ్యామేజ్ అవ్వడం, ఈ పబ్లిక్ ఇబ్బంది అవ్వడం, ఈ కాలనీ అంతా కిందికి మీదకి అవుతుంది.
రోడ్డు కాదు, కాలనీ ఎక్కడ పోవాలి?
నీకేం ఇబ్బంది లేదు, నువ్వు పని బంద్ చేసుకో. రేపు ఎంఆర్ఓ మేడం వచ్చినాక ఈ కాపీలు పోయినాక రేపు మేడం ఓకే అన్నది అనుకో, నువ్వు మళ్ళీ పని చేసుకో, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా?
ఆమె పని చేయమనే. ఓకే.
తక్కువ ఉన్నది, గింత గింత ఎత్తు పోసినాక ఇంత ఎత్తు అంటే నీళ్ళు ఎక్కడ నుంచి పోవాలి? చెరువు మునిగేటట్టు నీళ్ళు వస్తాయి. ఈ ఒక్క కుప్ప 6 ఫీట్లు ఎత్తానంటే ఇప్పుడు ఇది ఒక ఫస్ట్ లేయరే, మళ్ళీ దీని మీద ఇంకో లేయర్ పోతాడు, మళ్ళీ ఇల్లు కడతారు, ఇదంతా ఎంత కావాలి? ఆ నీళ్ళన్నీ ఈ ఫ్లోటింగ్ తోటి ఎక్కడికి పోతాయి? ఈ నీళ్ళన్నీ ఇటు మొక్కన పోవాలంటే ఎట్లుంటుంది, ఇబ్బంది కదా రైతుల. గవర్నమెంట్ ల్యాండ్కి వెళ్ళొస్తానట. ఇప్పటికే మనం అడిగితే ఇప్పుడు తెల్లవాళ్ళకంటే ఎవరిది? గవర్నమెంట్ ల్యాండే కదా, తెల్లవాళ్ళు గుట్ట అంటే గవర్నమెంట్ ల్యాండే కదా. మరి ప్రైవేట్ వ్యక్తి పేరు ఎక్కడ దాడా?
అదే సర్వే నెంబర్ అంటాను.
అది ఎక్కడ సర్వే నెంబరు? ప్రైవేట్ వ్యక్తులే కదా అది అయితే, అంటే గవర్నమెంట్ ల్యాండ్ అది, ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించింది కాదు.
అది
గుట్ట మైనింగ్ పర్మిషన్ తీసుకున్నప్పుడు అందుకెళ్ళ ఆ క్వారీలకెళ్ళ మా రోజు రాళ్ళు అవి ఇవి పట్టుకొని పోతా ఉన్నారు. మరి దానికి పర్మిషన్ కూడా మరి దీనికి ఎవరు ఇచ్చలేరు?
అది ఎప్పుడు డేట్ ఆఫ్ ఇష్యూ డేట్ ఎప్పుడు ఉన్నది?
ఏ రంగా వచ్చింది పర్మిషన్? వారం రోజుల కింద నుంచి, గత నెల రోజుల కింద నుంచి గతంలో కూడా ఇక్కడ ఈ యొక్క మొరం విషయం గురించి పదే పదే డిస్టర్బెన్స్ కావడం జరుగుతూ ఉన్నది. ప్రత్యేకించి ఈరోజు ఈ పోచమ్మ కుంట, ఇదంతా పోచమ్మ కాలనీ, వేలేరు గ్రామంలోని ఒక ఆమ్లెట్ది పోచమ్మ కాలనీ. ఈ పోచమ్మ కాలనీకి సంబంధించినటువంటి ఇది సిద్ధాయికుంట. ఈ సిద్ధాయికుంటను మేజర్గా ఇక్కడ చూసుకోవాల్సిన విషయం ఏంటంటే పైనుంచి తెల్లవలుగు నుంచి అదేవిధంగా గుల్లకృష్ణపల్లి కాడ నుంచి నాలుగు వైపుల నుంచి వచ్చి నీళ్లు మొత్తం ఇక్కడ స్టోర్ అవుతాయి. ఇక్కడ స్టోర్ కావడం వల్ల గతంలో రోడ్లు తెగిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఇవాళ దీన్ని ఈ ఓనర్ను అడిగితే మా భూమిలో మేము పోసుకుంటున్నాం అంటారు. ఈ యొక్క సర్వే నెంబర్లో ఈ ఇండ్లు అన్నీ ఉన్నాయి, మరి ఇదంతా పోసుకోవచ్చు కదా, ఇది ఆపిండు, ఇటు పోసుకుంటా ఉన్నాడు. ఇది ఆల్రెడీ ఫస్ట్ లేయరే, ఒక్కొక్కటి మనిషి తవ్వపడకుండా లారీలు లారీలు తీసుకొచ్చి ఇక్కడ పోస్తూ ఉన్నారు. కలెక్టర్ని అడిగితే పర్మిషన్ ఉన్నదా అని చెప్పి అంటే మాకు పర్మిషన్ ఏం లేదండి, మీరు బండ్లు ఆపుకోండి అంటారు. ఎంఆర్ఓ గారిని అడిగితే ఎంఆర్ఓ గారు కూడా కలెక్టర్ దగ్గర నుంచి ఏదైనా లెటర్ వస్తే త్రూ మాకు కూడా ఒక లెటర్ వస్తుంది, అసలు లెటర్ ఏం రాలేదని ఎంఆర్ఓ గారు అంటా ఉన్నారు. బాగా ఇబ్బంది. గతంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఖాళీ స్థలాలు నిరుపేదలకు ఈ ఖాళీ స్థలాలు ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న కొంతమంది ఇండ్లు కట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడ పోయడం వల్ల ఈ నీళ్ళన్నీ వాళ్ళ ఇళ్ళలో పోతే వాళ్ళ పరిస్థితి ఉన్నారో తక్షణమే ఇక్కడికి విచ్చేసి దీని మీద జరిగేటటువంటి ఏదైతే ఈ మొరం పోసుకుంటారో ఏ విధంగా నీళ్ళను పోయే విధంగా పైప్ లైన్ వేస్తారా, మరి ఏం చేస్తారు, ఎవరికి కూడా మిగతా పంట రైతులు కూడా ఉన్నారు, ఆ పంటలకు నష్టం కలగకుండా ఉండాలి. మరి ఇక్కడ జరుగుతూ ఉన్న ఇన్నేళ్ల బట్టి ఇది చేయకపోవడానికి గల కారణం ఏంది? ఇప్పుడు ఈ మొరం పోసుకొని ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకున్నారు? కాబట్టి తక్షణమే దీని మీద రెవెన్యూ ఆఫీస్ వాళ్ళు చర్యలు తీసుకొని ఆయన ఏం సర్వే నెంబర్ ఏడు వరకు ఉన్నదో ఆడి వరకు మేము పోసుకుంటామంటే మరి అది కూడా అలానే ఉన్నది. మరీ మరీ చెప్తాను, ఆడిదాకా పోతారా మరి? అట్లా కాదు కదా. కాబట్టి కావాలంటే కాలనీ వాసులు అందరూ అడుగులు ఎంత ఇబ్బంది అవుతుందో రేపు.
నిజమే సార్.
ఇప్పుడు ఈ కాలనీ వాసులు అందరూ వచ్చి మాకు మొర పెట్టుకుంటారు.
మాకు అప్పుడు మా కాలనీ
కంత అక్కడ నుంచి వచ్చేసి
కాలనీ మునగకుండా ఉండాలి, వాటర్
అప్పుడు ఉన్న కాంచెలి నీళ్ళు
మాకు
వల్ల కాలనీ
ఎప్పటికీ
నీళ్ళు
మునగవద్దు.
వెళ్ళిపోయేది, నీళ్ళు వెళ్ళిపోయేది. ఇప్పుడు మాకు ఇక ఈ కుప్పలు చేయబట్టి మాకు కాలనీకి మాత్రం నిండా మునిగిపోతుంది.
ఎవరికి మూడు లేకుండా అయిపోయాయంటే ఇంకా మళ్ళీ అది చేసి కొట్టే మాకు ఇట్లా సార్. కాలనీ మంచి మొత్తం ఉంటుంది.
ఇది దాదాపు తెల్లబలుగు అవతలకెళ్ళి కూడా వస్తాయి.
మాకు పర్మిషన్లు ఉన్నాయని అంటారు. మరి పర్మిషన్లు ఉన్న వాళ్ళనే దొంగ రాత్రి ఎందుకు కొట్టాలి? దొంగ పొద్దున్న దాకానే కొట్టచ్చు కదా మీకు పర్మిషన్లు ఉన్నాక. ఈ రాత్రి పూట కొట్టుడు, రాత్రి 11 అందరు పన్నాక ఈ అందరు వాడిని ఇద్దరు లేసేయాలా చేసే పని ఉన్నట్టున్నది ఈ కథ. ఇది గలీజ్ ఉన్నది. మీరు పర్మిషన్ ఉండేది ఉంటే ఆ పర్మిషన్ తీసుకొని వచ్చి త్రూ బై ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి వచ్చి మీరు ఇక్కడ అడ్డుపడకుండా మాకు చెప్పాలి కదా. మీరు రెవెన్యూ అధికారులకు ఫోన్ చేస్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదంటా ఉన్నారు
రెవెన్యూ అధికారులు, దీని మీద ఉన్నటువంటి అధికారులు తక్షణమే వరద నీరు పోయేటందుకు వెసులుబాటు కల్పించే తక్షణ పరిష్కారం, కాలనీ వాసులు కాలనీ మునగకుండా తక్షణం పరిష్కారం ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం అధికారులను. ప్రజలు వాళ్ళు మొరం వీళ్ళు మోసుకోరు, వాళ్ళు మొరం పోసుకోవడానికి మాకేం అభ్యంతరం లేదు. కానీ వరద నీరు చిటమాటాచారు మత్తడి కానుంచి ఇటు గొల్లకృష్ణంపల్లి ప్రాంతం కాంచి రోడ్డు పొడుగుతా మోర్లు అన్నిటే డైవర్ట్ చేసిండు వంపు ప్రాంతం కాబట్టి ఆ నీళ్ళన్నీ ఎక్కడ ఆగాలి? ఆ నీళ్లు పోయి ఇంతకుముందు అంటే సీతాకుట్ల పడేది. ఇప్పుడు మొత్తం ఈయన బ్లాక్ చేయడం వల్ల ఇక్కడ ఆగిపోతే కాలనీ మునిగిపోయే పరిస్థితి ఉంది.
మా కాలనీ మునిగిపోతుంది.
తక్షణం ఆ కాలనీ మునగకుండా ఏర్పాటు చేయించడానికైతే మాకేం అభ్యంతరం లేదు, వాళ్ళు ఇబ్బంది పెట్టాలని మాకేం లేదు. అది విషయం.
అని చెప్పి చూపిస్తూ ఉన్నారు పర్మిషన్. మరి జీపీ ఇప్పుడు అయితే ప్రత్యేకంగా రెవెన్యూ అధికారి మాకు స్పెషల్ ఆఫీసర్. ఆ మేడం అడిగితే జీపీ పర్మిషన్ లేదంట. గొల్లకృష్ణపల్లికి మీరే విలేకరులు మీరే ఫోన్ చేసి అడిగిళ్ళు మరి ఏం జరిగింది ఏం పరిస్థితి అని అడిగితే పర్మిషన్ లేదంటా ఉన్నారు. మరి దీని మీద ఎవరికి పర్మిషన్ లేకుండా ఇది ఇట్లా జరుగుతూ ఉన్నది.
ఆ నాయకులకి ప్రజలతో అవసరం లేదా?
ఇప్పుడు నాయకులు దీన్ని ఎన్నుకున్నటువంటి పెద్ద పెద్ద హస్తాలు ఎవరెవరు ఉన్నాయి ఏం సంగతి అనేది దీని ద్వారా రెవెన్యూ అధికారులు బయటకు వచ్చి బయట పెడతారు. మరి ఆ నాయకులకు పట్టింపు లేదా? ఈ జనాలంటే నాయకులకు పట్టింపు ఉండాలి కదా. నాయకులు ఈ జనం కోసం పనిచేసేవాడే నాయకుడు అవుతాడు కదా. మరి అవన్నీ లేకుండా మేము మీరు పోసుకోర్రి, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం, ఇన్ని కమిషన్లు అన్ని కమిషన్లు అనుకుంటా పోతా అంటే ఎవరికి వచ్చింది ఇది? మీరు పర్మిషన్ తీసుకున్నారు కదా, పర్మిషన్ తీసుకున్నాక భయం ఎందుకు? పట్టుకొచ్చి బాధాప్తా మా ముఖం మీద పడేయాలి కదా.
ఈ జనాలను ముంచే నాయకుడు కూడా బయటికి రావాలి. దీంతో
కలెక్టర్ పర్మిషన్ అడిగితే కలెక్టర్ లేదు, రెవెన్యూ పర్మిషన్ అడిగితే ఎంఆర్ఓ గారిని అడిగితే లేదు. ఇక నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చిళ్ళు? టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ పలానా కాడ నుంచి తీస్తాను, పలానా కాడ నుంచి పోస్తాను అనేదాన్ని ఉండాలా వద్దా? ఆడ పేరున్నది పలానా అయితే శేఖర్ దాంట్లో భూమిలో పోతాను అని అలా పేరున్నది, ఆయన పేరున్నది. మరి తెచ్చేది ఎక్కడి నుంచి అనేది ఉండాలి కదా. ఆ విశ్వజిత్ ప్లాంట్ అట. మరి విశ్వజిత్ ప్లాంట్ ఎక్కడ ఉన్నది? తెల్లవాళ్ళ పేరు విశ్వజిత.
కాబట్టి రెవెన్యూ అధికారులు అక్కడికి కూడా పోయి చూడాలి, ఇక్కడికి కూడా వచ్చి చూడాలి. జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తే ఆయన పని ఆయన చేసుకొని మేము ఏం అడ్డుపడలేదు. ఒకవేళ జనానికి ఇబ్బంది కలిగించేది ఉంటే మేము వాళ్ళకి అడ్డు ఇబ్బంది కలిగించే పరిస్థితి, ధర్నాలు, రాస్తారోకలు, బండ్లు ఆపడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు తీసుకోవాలని అధికారులందరినీ మేము వేడుకుంటున్నాం.